మీకు ఓటింగ్ పోల్ వివరాలు మైండ్ పోతుందా మామ. కళ్యాణ్ రాకెట్ వేగమే, జమ్మ జమ్మ జమ్మ. ఆ ఓటింగ్ ఏంటి, ఆ లోకం ఏంటి, అసలు ఈ వీక్ అంతా ఇంకా కళ్యాణ్కి డ్రాబ్యాక్ ఉండదు, ఫస్ట్ ప్లేస్ ఆక్రమించేసుకుంటాడు, దాంట్లో అసలు ఇదే లేదు. ఇమాన్యుయల్ చేసిన పనికి భరణి గారికి హైప్ అంతా ఎంత రాలేదు, అసలు మామూలుగా పడట్లేదు భరణి గారికి కూడా ఓటింగ్ దన్నా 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 అని పడిపోతున్నాయి. ఈ వీక్ పైగా ఫ్యామిలీ వీక్ అనుకుంటా కదా, ఈ రోజు నుండి సెంటిమెంట్ అయితే షూరు అయిపోతుంది అమ్మ హౌస్లో. అయితే ఈ వీడియో చాలా బాగుంటుంది, చాలా తక్కువ లెంత్ ఉంటుంది, అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే ఒక రెండు మూడు చెప్పి ఓటింగ్ పోల్ వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి మమ్మ. సరే, అయితే ఓటింగ్ పోల్ వివరాల కంటే ముందు మనం నిన్న దరిద్రమైన నామినేషన్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. నంబర్ వన్, ఇమాన్యుయల్ చేసిన భరణి మీద నామినేషను పరమ వరస్ట్. పరమ వరస్ట్ అంటే పరమ వరస్ట్ in entire Bigg Boss season nine entire worst అయిన నామినేషన్ తీసుకొచ్చి భరణి గారి మీద వేసాడు. ఎందుకు ఎందుకు వేసాడంటే ఆల్రెడీ ఈ ఇమాన్యుయల్కి అందరితో మంచి ర్యాపే ఉంది హౌస్లో, అందరి దగ్గర పాజిటివ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇమాన్యుయల్ మంచిగా ఉంటే అవతల వాళ్ళు కూడా మంచిగా ఉంటున్నారు కాబట్టి. కాకపోతే భరణి గారి మీద వేసిన ఏ అయితే మీరు గేమ్స్లో హండ్రెడ్ పర్సెంటేజ్ ఎఫర్ట్స్ పెట్టట్లేదని కానీ ర్యాపో లేదు కానీ ఆ విషయం మీద పాయింట్ చేసి నామినేట్ చేశాడో అక్కడ తేలిపోయింది ఆడియన్స్లో. అంటే ఏంట్రా ఇమాన్యుయల్ ఇలా చేసాడేంటి, భరణి గారి మీద వేయటం ఏంటి, భరణి గారికి ఆల్రెడీ షోల్డర్ ఇంజూరీ అయింది కదా, ఆల్రెడీ రిప్స్ ఇంజూరీ అయినాయి కదా, ఆల్రెడీ ఆయన గేమ్ బాగా ఆడుతున్నారు కదా, ఆల్రెడీ ఇదివరకు మీద ఆయన బాగా హౌస్లో మింగిల్ అవుతున్నారు కదా, ఇదివరకు మీద ఆయన దివ్యతో ఉండట్లేదు కదా, బాండింగ్స్ పెట్టుకోవట్లేదు కదా, మారారు కదా, అన్నిట్లోనూ స్టాండ్ తీసుకుంటున్నారు కదా, పైగా జోక్స్ కూడా వేస్తున్నారు కదా అనే దాని మీదకైతే భరణి గారి మీద ఆడియన్స్కి సాఫ్ట్ కార్నర్ వచ్చేసింది. ఇలాంటి టైంలో పది వీకులు దా టెన్త్ టెన్త్ వీక్ దాకా నామినేషన్లు రాకు రాకుండా సడన్గా ఇమానియల్ నామినేషన్లో వచ్చేయడం జరిగింది. ఎఫెక్ట్ మాత్రం అంత ఇంతో చాలా తక్కువ ఉంటుంది, ఎక్స్పెక్ట్ చేయరు ఎవరు నాకు తెలిసి. నెక్స్ట్ వచ్చేవాడికి హైలైట్ అంటే హైలైట్, ఇన్ని పది వారాల తర్వాత పవన్ చూస్తే ముచ్చటేసింది ప్రతి ఒక్కరికి ఆడియన్స్కి. ఎందుకు అంటారా, అసలు హౌస్లో ఏం జరుగుతుందో ఏంటో లేదో నిన్న ఎపిసోడ్లో తెలిసిపోయింది అబ్బా. రీతు విషయంలో తను వెళ్ళి సైలెంట్గా వెళ్ళి మాట్లాడితే రీతు పాయింట్లెస్గా అరిచేస్తుందంట గట్టి గట్టిగా. అది పోటరే బయటికి ఎలా అవుతుందంటే చాలా బ్యాడ్గా అయిపోతుంది, చాలా చాలా బ్యాడ్గా అయిపోతుంది. నిన్న పవన్ నిన్న పవనే చెప్పాడు, డైరెక్ట్గా చెప్పేశాడు, మైండ్ బ్లాక్ అయిపోయింది నామినేషన్ చేయడమే, నువ్వు అది కాకుండా సంచాలకుగా ఫెయిల్ ఫెయిల్యూర్ అయ్యావు, అందరితో ఇది నువ్వు మార్చుకోవాలి, నీ వల్ల నేను చాలా బాధపడుతున్నాను, నీ వల్ల నేను పర్సనల్గా బ్యాడ్ అయిపోతున్నాను, అది వేరే రకంగా బ్యాడ్గా వెళ్ళిపోతుంది పోటర్కి, అందుకే నేను పెట్టుకోవడం కానీ వల్ల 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 అని ఏడిసేద్ది రీతు. మామూలుగా ఏడవదు, వల్ల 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 అని ఏడుస్తూనే ఉంటుంది.
ఏదో కరెక్ట్ అని ప్రూవ్ చేసుకుందామని. తర్వాత మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ సారీ చెప్తా. అంటే ఇప్పుడు ఎంత నామినేషన్స్ అయిపోయిన తర్వాత వెళ్ళిన తర్వాత కొంచెం మాట్లాడతారు కదా, అక్కడ కూడా మాట్లాడుకుని అక్కడ కూడా ద నెత్తి నోరు కొట్టేసుకుంటుంది దెబ్బ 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 దెబ్బమని. నెత్తి నోరు కొట్టేసుకుని పవన్ మళ్ళీ నాకు అనిపించింది ఒక పాయింట్లో, ఏంట్రా ఇలా చేస్తుంది ఏంటి ఈ పిల్ల, ఎందుకు అంత పాయింట్లెస్గా చేసి పవర్ని డిగ్రోత్ చేస్తుంది అనిపించింది నాకే. పవన్ గ్రాఫ్ మాత్రం ఈ వీకు తారాస్థాయికి వెళ్ళిపోద్దబ్బా. అలాగే నెక్స్ట్ వచ్చేవాడికి సుమను. ఇంకా ఎంతకాలం పక్కన నాగార్జున గారు మాట్లాడారు, ఆ వీక్లో మాట్లాడారు, తీసుకొచ్చి ఆ బాక్సులు దానివల్ల మళ్ళీ నామినేట్ చేస్తారండి. మీరు కళ్యాణ్ని ఎంత డీగ్రోత్ చేస్తారు అంటే బయట అంత టాప్కి వెళ్ళిపోతున్నాడు, ఎంత తొక్కుదామని చూస్తుంటే అంత పైకి వెళ్తున్నాడు. ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే, ఒక క్యాజువల్ ఆడియన్స్గా నేను కూడా మీలో ఒకళ్ళలాగా పంచుకుంటున్నాను అంతే, జస్ట్ పాయింట్లెస్. సరే, ఈ పాయింట్లెస్ ఎందుకులే నిన్నంతా అయిపోయింది కాబట్టి ఈరోజు టాప్ వన్ పొజిషన్లో టాప్ వన్కి టాప్ టూకి సంబంధం లేదు, కళ్యాణ్ దూసుకెళ్ళిపోతున్నాడు రాకెట్ వేగంలో ఓటింగ్ పోల్ వివరాల్లో. ఎందుకంటే సంజన కూడా, మన తనూజ గారు కూడా ఓటింగ్లో లేరు, ఆవిడ ఓటింగ్ కూడా ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ కళ్యాణ్కి పడుద్ది. దానివల్ల ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు. అసలు ఇంకా సెకండ్ పొజిషన్ వచ్చే ఛాన్స్ లేదు ఈ వీక్ అంతా. సెకండ్ వచ్చేపాటికి ఇమానీలు, ఈ వీళ్ళిద్దరూ టామ్ అండ్ జెర్రీలు, తనూజాను ఇమానీలు టామ్ అండ్ జెర్రీలు ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారు, కలిసిపోతూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, కలిసిపోతూ ఉంటారు, చివాట్లు పెట్టుకుంటూ ఉంటారు, కలిసిపోతూ ఉంటారు, డాన్స్లు వేస్తూ ఉంటారు, పంచులు వేస్తూ ఉంటారు, జోకులు వేస్తూ ఉంటారు. కాబట్టి ఆ థర్టీ పర్సెంటేజ్ ఇమానియల్కి కలిసే ఛాన్స్ అయితే బాగా పుష్కలంగా కనబడుతుంది. థర్డ్ పొజిషన్లో వచ్చేపాటికి భరణి గారు, భరణి గారు ఓటింగ్ పడుతుందమ్మా నిన్నటి దెబ్బతో. అలా క్లా clarity super duper defending champion defending లాగా ఫైట్ చేసి థర్డ్ పొజిషన్. ఫోర్త్ వచ్చేపాటికి భరణి గారు, ఫిఫ్త్ వచ్చేపాటికి సుమన్ సారీ సంజన గారు, లాస్ట్ పొజిషన్లో దివ్య గారు. ఈ వీక్ అంటూ ఉంటే కనుక ఎలిమినేట్ అయిపోతే అయ్యేది దివ్య గారే అయ్యే ఛాన్స్ హైలైట్గా ఉన్నాయి. లేదు తారుమారయ్యి ఇరగదీసేసి ఈ వీక్ అంతా ఆడియన్స్కి జెన్యున్ అనిపిస్తే సంజన గారు అయ్యే ఛాన్స్ ఉంది. కానీ లేదంటే వీళ్ళిద్దరు లోకలు అవుతారు. లేదు పాసిబిలిటీస్ ఎలా ఉంటాయంటే అసలు ఈ వీక్ నామినేషన్ అసలు ఎలిమినేషన్ అనే ఓడే ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత ఎప్పుడు ఎలిమినేట్ అయ్యి ఎవరో బయటికి వెళ్ళలేదు.
కాబట్టి ఈ వీక్ నో ఎలిమినేషన్ ఉండే ఛాన్స్ అయితే హైలీ హైలీ ఛాన్స్ ఉన్నాయి. చూద్దాం ఎవరు ఎలిమినేట్ అవుతారో. ఇది ఎలిమినేట్కి సంబంధించిన అప్డేటు. ఈ చెత్త రీజన్స్ పెట్టుకుని హౌస్లో నామినేషన్స్ జరిగాయి ఇమాన్యుయల్ చేసిన పనికి. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ముందు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Signing off Ashok.